క్యాటకోమ్స్ అని పిలుస్తాం. ఫస్ట్ సెంచరీ ఏడీలో రోమన్స్ బరియల్ చాంబర్ అంట. సరౌండింగ్ కనిపిస్తాయి కదా, చిన్న చిన్న బరియల్ చాంబర్స్ కూడా ఉన్నాయి. కిందకైతే వెళ్ళి చూడొచ్చు. మెయిన్ చాంబర్స్ చాలా ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూద్దాం. ఎంట్రన్స్ లో అయితే ఇక్కడ మనకి స్టెప్స్, వుడెన్ స్టెప్స్ ఉన్నాయి. వావ్, వెళ్తుంటే వస్తూనే ఉన్నాయి అసలు. సో ఇదైతే వెంటిలేషన్ కి కన్స్ట్రక్ట్ చేశారంట. అండ్ ఆల్సో టోమ్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి టూల్స్ అన్ని కూడా ఇటువైపు నుంచి పాస్ చేసేవారంట. సో ఇక్కడైతే నుయ్యి ఉందంట. నుయ్యిలోని ఒక డాంకి పడిపోయిందంట. దాన్ని తీయడానికి ఆ, చూస్తే ఇక్కడ పెద్ద అంత క్యాటకోమ్ అంతా రోమన్ టోమ్స్ అన్ని డిస్కవరీ చేశారంట. So it's a kind of donkey discovered catacomb అనే చెప్పుకోవచ్చు. కిందన జనాలు ఉన్నారు కదా, అది కైండ్ ఆఫ్ పిక్చర్ తీసుకునే ప్లేస్. చాలా మంది ఆడ నించొని పిక్చర్ తీసుకుంటారు. బరియల్ అయిపోయిన తర్వాత రోమన్ ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చి రిలాక్స్ అయ్యి ఫుడ్ అంతా కూడా తినేవారు అనమాట. ఇక్కడ సెటప్ అయితే ఇలా ఉంది, మొత్తం అంతా రాక్ కన్స్ట్రక్షన్ ఉంది. ఈ టోమ్స్ అంటే మనకి క్యాటకోమ్ లో బరియల్ సైట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా, అందులో కూడా చాలా చాంబర్స్ ఉన్నాయి. ఇదైతే వాళ్ళు రిలాక్స్ అయ్యి ఫుడ్ తినే చాంబర్ అనమాట. జనరల్ గా వాళ్ళు తినేటప్పుడు రిక్లైన్ పొజిషన్ అంటే ఈ టైప్ లో పడుకొని తినేవారంటే ఎక్కువ తినొచ్చు ఆ పొజిషన్ లో ఉంటే. అప్పటి నుంచి వాళ్ళకి obesity and also different problems అయితే స్టార్ట్ అయ్యంట. ఒక నైన్ నైన్ సీటింగ్స్ అయితే ఇక్కడ ఉండేవంట. సో ఇంతకు ముందు అయితే రోమన్స్ కూర్చుకునేవారు, ఇప్పుడు నేను కూర్చుంటున్నాను. ఆల్మోస్ట్ ఇంకా ఫస్ట్ సెంచరీకి వచ్చినట్టుంది. ఫస్ట్ సెంచరీ ఏడి కన్స్ట్రక్షన్ అయితే అసలు వెరీ స్ట్రాంగ్ ఉందనే చెప్పుకోవచ్చు.